Hello sir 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 sir. All our uh, dignitaries, customers, as a bank, we are very, very.
ఇప్పుడే ఫౌండర్ మెంబర్ చెప్పారు, బ్యాంకు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎలా గ్రో అయింది, ఈరోజు ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్స్లో ఈ ఎస్ బ్యాంక్ యొక్క షేర్ ఏంటి. ముఖ్యంగా అన్నిటికంటే ఇంప్రెసివ్గా ఉంది ఏంటంటే ఇక్కడ ఒక ఇది యంగ్ ఇండియా, ప్రపంచంలోనే భారతదేశం ఒక యంగ్ ఇండియా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే మన దగ్గర ఉన్నంత యంగ్ పీపుల్ దేశంలో హైయెస్ట్ నెంబర్ ఉన్నారు. ప్రపంచంలో ఎక్కడా కూడా లేని యూత్ మనకి ఇండియాకు ఉంది. అటువంటి యూత్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటూ ఈ ఎస్ బ్యాంక్ కూడా వాళ్ళ యావరేజ్ ఏజ్ చూస్తే ఎంప్లాయీది ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అని చెప్పారు. Really it's a very good interesting thing. ఖచ్చితంగా వాళ్ళ ఎనర్జీ తోటి ఈ బ్యాంకు ఇంకా ఫాస్ట్గా గ్రో అవ్వాలని, ఇప్పుడు ఉన్న ఫిఫ్త్ ప్లేస్ అన్నీ కూడా వచ్చి రాబోయే రోజుల్లో Yes Bank should become the number one bank in the private sector.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరికీ నమస్కారం. This is Yes Bank's seventh branch in Andhra Pradesh state. We are opening the Dwaraka Nagar branch today. It's a great pleasure for us to be present here, and we need the support of all the people here in Andhra Pradesh, in Vizag and in Dwaraka Nagar, because Yes Bank is committed to doing a lot in Andhra Pradesh. As I told you, this is the seventh branch, but within a span of three years, we will have nothing less than twenty-five branches, twenty-five branches in the new Andhra Pradesh state.